గెలుస్తావు, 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 జయం నీదే. ఎందుకంటే నువ్వు నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు, నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు. నువ్వు ఏమని అడుగుతున్నావు? నాకు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు. ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని, నీలాగుండాలి, పరిశుద్ధత కావాలి, పరిశుద్ధతే నాకు ఆస్తి, పరిశుద్ధతే నా స్వాస్థ్యం, పరిశుద్ధత, పరిశుద్ధతను ఆశిస్తున్నా. ఇంకా ఆయన కంటే సంతోషించేది ఎవరు? నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు. ఆమేన్. ఇది నువ్వు ఎప్పుడు అడుగుతావో చెప్తా, అది నా అంశం. ఇప్పుడు దాకా చెప్పింది కాదు అంశం. ఇది ఒక ప్రాణి, ఒక వ్యక్తి హృదయం ఎప్పుడు కోరిద్దంటే, మనకివ్వబడిన విలువను మనం గుర్తించినప్పుడు అది కోరతాం. మళ్ళీ ఒకసారి చెబుతా, మనకివ్వబడిన విలువని ఎవరు మనకిచ్చిన విలువ? దేవుడు మనకిచ్చిన విలువ నిజంగా మనం గుర్తిస్తే అప్పుడు అడుగుతాం ఇలా తపన తపనగా, ఏంటా విలువ? ఎంత అమౌంట్ కట్టాడు? నోట్లు కట్టాడా? వెండి బంగారాలు కట్టాడా? నో, నీ కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. నీకు నాకు ఎంత విలువిచ్చాడంటే, నువ్వు యేసు నా ప్రభు అని చెప్పుకోవటానికి, బైబిల్ పట్టుకొని తిరగటానికి సిగ్గుపడుతున్నావేమో. కొంతమంది దాచిపెట్టుకున్న కోటాను కోట్ల దూతలతో చెప్పాడు నిన్ను చూపించి, అదిగో నా కుమారుడు, అదిగో నా కుమార్తె అని. ఏమని చెప్పాడు? కోటాను కోట్ల దూతలతో ఏమని చెప్పాడు? పరిశుద్ధ పురములో చెప్పాడు, పాపులైన మనల్ని చూపించి. పరిశుద్ధ పురములో చెప్పాడు, పాపులైన మనల్ని చూపించి. విశ్వాసముతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన రక్తముతో మనల్ని కడిగి, అడుగడుగడుగడు నా కుమారుడు, అదిగదిగదిగో నా కూతురు అని చెప్పాడు ఆయన. కొట్టు, నేను చెప్పింది నిజం. అప్పుడు ఇది నీకు స్పష్టంగా అర్థమై, అరే రే రే రే, నేను దేవుని కొడుకుని, నేను దేవుని కూతుర్ని, అరే రే నా ప్రభు ప్రాణం ఇచ్చి నన్ను కొన్నాడు, నా ప్రభు ప్రాణం ఇచ్చి నన్ను కన్నాడు, అరే రే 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 అంతమందిలో నన్ను ప్రత్యేకపరిచాడు, నా ఇంట్లో నన్ను ప్రత్యేకపరిచాడు, సమాజంలో ప్రత్యేకపరిచాడు, అరే రే రే అంతమంది మీద పోయిన అభిషేకం నా మీద పోశాడు, నా మీద పోశాడు, నన్ను ఎన్నుకున్నాడు, నన్ను కోరుకున్నాడు, నన్ను ఏర్పరచుకున్నాడు అన్న సంగతి అర్థమైతే అప్పుడు మొర్ర పెడతావు. ఏమని? పరిశుద్ధుడవైన నా తండ్రి, నీవు పరిశుద్ధుడవై ఉన్నలాగున నేను కూడా పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను అనుగ్రహించు.
ఎందుకు కోరుతున్నావు నా కుమారుడా, ఎందుకు కోరుతున్నావు నా కుమారి అంటే, నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ కొడుకును కదయ్యా, నీ కూతుర్ని కదయ్యా, నేను పాపం చేస్తే అట్లయ్యా, దాన్ని అధిగమించాలి కదయ్యా. నేను నా తండ్రివి, నీవు పరిశుద్ధుడు అయి ఉన్నట్లు నేను పరిశుద్ధుడిని పరిశుద్ధురాలనే ఉండాలి కదయ్యా. నేను నీ బిడ్డను కదయ్యా, నేను నీ బిడ్డను కదయ్యా అనేది అర్థమైతే అప్పుడు మొరపెడతావు నువ్వు హార్ట్ఫుల్గా. ఎప్పుడు మనం మొరపెడతాం పరిశుద్ధత కావాలని? దేవుడు మనకిచ్చిన విలువేందో మనకు అర్థమైతే అప్పుడు మనం ఆస్తులు అంతస్తులు ఘోరం, వస్తువాహనాలు ఘోరం, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన సంతోషించే పరిశుద్ధతను కోరుకుంటాం. అర్థమైందా? గొర్రె పిల్లని చూడండి మీరు, బురదలో బొర్లాడిద్దా గొర్రె పిల్ల? ఎప్పుడన్నా చూసారా మీరు? చూస్తే నాకు చెప్పండి, బురదలో గొర్రె పొర్లాడటం చూసారా? మరి పంది ఇంకా బయట ఏం పొర్లాడద్దు, ఇంకా బురద కనపడితే పండగే. అవునా? నువ్వు మైసూరు శాండిల్ సోప్ తీసుకొచ్చి నీకు ఆకర్ష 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 అని లాగుతుంటుంది. గొర్రె పిల్ల అట్లా కాదు. ఎందుకంటే జాతి మార్పు, మనం దైవ జాతికి చెందిన వాళ్ళమన్న విషయం, ఆ విలువ మనకు అర్థమైతే దైవ లక్షణాల కోసమే పరితపిస్తాం. దేవుడిలాగా హుందాగా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తాం. దేవునిలాగా దయ చూపడానికి, దేవునిలాగా క్షమించడానికి, దేవునిలాగా సహాయం చేయటానికి, దేవునిలాగా నీతి నియమాలలో బతకడానికి ఆ హుందాతనాన్ని అర్థమైతే మెయింటైన్ చేస్తాం. అర్థం కాకపోతే పంది బతికే. దరిద్ర బతుకు బతుకుతున్నామంటే మనకు అర్థమై సావలేదని అర్థం. ఏం అర్థం కాలేదని? మనం ఆయన సంతతని అర్థం కాలేదని, ఆయన కొడుకు ఆయన కూతుర్ని అని నీకు అర్థమైతే ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నా రేంజ్ని మెయింటైన్ చేస్తావు. అది అన్ని విషయాల్లో వర్తిస్తుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పాస్టర్ గారు కొడుకై పుట్టినందుకు, పాస్టర్ గారు కూతురై పుట్టినందుకు ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవాలి. హుందాగా వ్యవహరిస్తారు, చీప్గా వ్యవహరించరు. ఎందుకంటే నా తల్లి భక్తురాలు, నా తండ్రి భక్తుడు, నేను భక్తులకు పుట్టిన దాన్ని, భక్తులకు పుట్టిన వాడిని భక్తిగానే ఉండాలి. భక్తిహీనంగా నీచంగా నేనెట్ట బతికేది పందిలాగా చండాలంగా? ఛే! విలువలెరిగిన వాళ్ళు బతుకుతారండి, ఆ బతుకును అపేక్షిస్తారు. దేవుడు అదే మొత్తుకుంటాడు. మనం బరి తెగించి బురదకు పరిగెత్తుతుంటే బురదకే రే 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 నువ్వు నా కొడుకువిరా, కనీసం కొంత కాబట్టి కొంతైనా నా కొడుకులాగా బతుకురా, నా కూతురులాగా కాస్తైనా బతుకమ్మా. అమ్మా అమ్మా అమ్మా, మున్సిపాలిటీ కాలువ కూడా జాలట్లేదమ్మా నీ నోరు దెబ్బకే. అమ్మా ఆదివారం రాగానే పెద్ద బైబిల్ తీసుకొని తెల్ల ముసుకేసి భలే పరిగెత్తుతున్నావే తల్లే, నువ్వు మామూలుగా పరిగెత్తట్లేదు, కుమారుడికి తగ్గట్టు బతుకురా అని అంటుంటాడు ఆయన.
కాస్తైనా సరే నేను ఏ జాతికి చెందినోడు అన్న స్పర్శ అర్థమైతే బ్రతుకులో మార్పు ఉంటుంది. అర్థం కాకపోతే, ఆ విలువ తెలియకపోతే వాడు ఎట్ట బతుకుతాడో వాడికే తెలియదు. నా మాట విని రోజు కనీసం ఓ 10 సార్లైనా నేను దేవుని కొడుకుని, దేవుని కూతుర్ని అనుకుంటా ఉండండి. కాస్త గుర్తు చేసుకుంటా ఉండండి. కాస్త పద్ధతిగా బతుకుతారు అప్పుడన్నా. లేకపోతే ఎట్ట బతుకుతున్నామో అర్థం కాకుండా బతుకుతాం. అంటే మనం ఎంత విలువైన పాత్రలమో, ప్రభు దృష్టిలో మనల్ని ఎంత ఘనంగా చూస్తున్నాడో, దేవదూతలు మనల్ని ఎంత ఘనపరుస్తున్నారో మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఆ విలువ మీకు అర్థమైనప్పుడు ఇంకా మీరు దేవునికి తగినట్టుగా బతుకుతారు. ఆ విలువ మీకు అర్థం కానప్పుడు చీప్గా బతుకుతారు. నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తెవి అన్న స్పర్శ నెరిగి నువ్వు బ్రతకటం మొదలుపెట్టి, ఆలోచించటం మొదలుపెట్టి, అలా నడవటం మొదలుపెట్టి, అలా నువ్వు ఫీల్ అవుతున్నప్పుడు, అది వాస్తవమని నువ్వు గ్రహించినప్పుడు నీకు రెండవది కూడా అర్థమైద్ది. ఏంటో తెలుసా? ఒక దేవుని కుమారుడుగా, ఒక దేవుని కుమార్తెగా ఆయన నీకు ఇచ్చిన అధికారం నీకు అర్థమైద్ది. ఇది అసలు పాయింట్. ఆయన మనకిచ్చిన అధికారం సామాన్యమైంది కాదు. నేను చెప్పేది నిజం. దేవుని కుమారులంగా, దేవుని కుమార్తెలంగా ఉన్న మనకి ఆ సృష్టికర్త ఇచ్చిన అధికారం ఎంత గొప్పదంటే, దేనినైనా శాసించే అధికారం మనకిచ్చాడు ఆయన. ఇది మీరు గుర్తుపట్టాలి. ఇప్పుడు పరలోకం గొప్పదా, భూలోకం గొప్పదా? పరలోకమే గొప్పది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. పరలోకం భూమిని కట్టడి చేస్తుందా? భూమి పరలోకాన్ని కట్టడి చేస్తుందా? సరిగా ఆలోచించి చెప్పండి. పరలోకం భూమిని కట్టడి చేస్తుందా? భూమిని ఏలుతుందా? భూమిని నియంత్రిస్తుందా? లేకపోతే భూమే పరలోకాన్ని శాసిస్తుందా? ఇక్కడ ముదిరిపోయారండి వీళ్ళు. మీరు చెప్పండి, ఏది దేన్ని శాసించింది? సమస్తాన్ని శాసించే సృష్టికర్త ఎక్కడ ఉన్నాడు? అప్పుడు అక్కడి నుంచి శాసనం బయలుదేరి అన్నిటిని శాసించేది అక్కడి నుంచేగా. మరి వీళ్ళేంది? ఇప్పుడు చెప్పండి, పరలోకం భూమిని శాసిస్తుందా? భూమి పరలోకాన్ని శాసిస్తుందా? పరలోకమే దేవుని సింహాసనం ఉన్న స్థలం. పరలోకంలోనే రారాజు కూర్చున్నాడు. ఓకే, అయితే ఆ రారాజు పిల్లలు భూమి మీద కూర్చున్నారు.
ఇప్పుడు పెత్తనం కలిగిన వాళ్ళు ఇద్దరండి, పెత్తనం కలిగిన వాళ్ళు ఇద్దరండి. పెత్తనం కలిగిన ఒకడేమో అక్కడ కూర్చున్నాడు, ఆయనకు పుట్టినటువంటి పిల్లలు వీళ్ళు వారసులే కదా, పెత్తందారులే కదా, వీళ్ళేం భూమి మీద ఉన్నారు. ఇప్పుడు ఏమంటాడు తెలుసా ఆయన అక్కడ కూర్చొని, నా పిల్లలారా, మీరు భూమి మీద వేటిని బంధిస్తారో నేను అక్కడ వాటిని బంధిస్తాను, మీరు భూమి మీద వేటిని విప్పుతారో నేను అక్కడ వాటిని విప్పుతాను.